ఎఫ్ఏ త్రీలో ఎక్కువ మార్కులు కావాలంటే తప్పక చూడండి అందరు బాగున్నారా అతి స్వల్ప సమాధాన ప్రశ్నలు ఒకటి ఏవైనా మూడు అంక వ్రాయం అంక ఒకటి ఒకటి కామా మూడు కామా ఐదు కామా ఏడు ఇది అంక శ్రేణి అవ్వాలంటే సామాన్య భేదం సమానంగా ఉండాలి సామాన్య భేదం మూడు మైనస్ ఒకటి ఈజు కొల్టు రెండు ఐదు మైనస్ మూడు ఈజు ఈజుకోల్టు రెండు రెండు ఏడు మైనస్ ఐదు ఈజుకల్ టు రెండు సమాన సామాన్య భేదం సమానము కావని అంక శ్రేణి అవుతుంది అదేవిధంగా రెండవది ఇరవై మైన కమ పదిహేను కామ పది కామ ఐదు పదిహేను మైనస్ ఇరవై ఈజు ఈజుకోల్టు మైనస్ ఐదు పది మైనస్ పదిహేను ఈజు యూజుకుల మైనస్ ఐదు ఐదు మైనస్ పది ఈజ్ ఈక్వల్ టు మైనస్ ఐదు సో ఇది కూడా సమానం కావున అంక శ్రేణి అవుతుంది మూడు పది కామ మైనస్ ఆరు కామ మైనస్ రెండు కామ రెండు మైనస్ ఆఫ్ మైనస్ పది ఈజ్ ఈక్వల్ టు మైనస్ పదహారు అదేవిధంగా మైనస్ రెండు మైనస్ ఆఫ్ మైనస్ ఆరు ఈజ్ ఈక్వల్ టు మైనస్ రెండు ప్లస్ ఆరు ఈజ్ ఈక్వల్ టు ప్లస్ నాలుగు ఇది సామాన్యమైన సమానం కాదు కావాలనేది అంకశ్రేణి కాదు రెండు ఏజ్ ఈక్వల్ టు మైనస్ వన్ మరియు డి ఈజ్క్వల్ టు వన్ బై టూగా గల అంక యొక్క మొదటి నాలుగు పదాలను వ్రాయము అంక శ్రేణి ఏపీలో ఏ ఈజ్ టు మైనస్ వన్ మరియు డిఈక్వల్ టు వన్ బై టూ మొదటి పదం ఏ వన్ ఈజ్ ఈక్వల్ టు ఏజ్ ఈక్వల్ టు మైనస్ వన్ రెండో పదం ఏ టూ ఈజ్ ఈక్వల్ టు ఏ ప్లస్ డి ఈజ్ ఈక్వల్ టు మైనస్ వన్ ప్లస్ వన్ బై టూ ఈజ్ ఈక్వల్ టు ఎల్సిఎం టూ మైనస్ టూ ప్లస్ వన్ బై టూ ఈజ్ ఈక్వల్ టు మైనస్ వన్ బై టూ మూడో పదం ఏ త్రీ ఈజ్ ఈక్వల్ టు ఏ టూ ప్లస్ డి ఈజ్ ఈక్వల్ టు మైనస్ వన్ బై టూ ప్లస్ వన్ బై టూ ఈజ్ ఈక్వల్ టు జీరో నాలుగో పదం ఏ ఫోర్ ఈజ్ ఈక్వల్ టు ఏ త్రీ ప్లస్ డి జీరో ప్లస్ వన్ బై టూ ఇజ్ ఈక్వల్ టు వన్ బై టూ అంక శ్రేణి యొక్క మొదటి నాలుగు పదాలు ఈజ్ ఈక్వల్ టు ఈక్వల్ టు మైనస్ వన్ కామా మైనస్ వన్ బై టూ కామా జీరో కామా వన్ బై టూ మూడు మైనస్ ఫైవ్ మైనస్ వన్ త్రీ సెవెన్ అంక శ్రేణి యొక్క మొదటి పదము మరియు సామాన్య భేదము కనుగొనము అంక శ్రేణి యొక్క మో అంక శ్రేణి మైనస్ ఐదు మైనస్ ఒకటి మూడు ఏడు ఎక్సెట్రా మొదటి పదము ఏ ఈజ్ ఈక్వల్ టు మైనస్ ఐదు సామాన్య భేదము డి ఈజ్ ఈక్వల్ టు ఏ టూ మైనస్ ఏ వన్ మైనస్ వన్ మైనస్ ఆఫ్ మైనస్ ఫైవ్ ఈజ్ ఈక్వల్ టు మైనస్ వన్ ప్లస్ ఫైవ్ ఈజ్ ఈక్వల్ టు ఫోర్ ఫోర్త్ సమ్ అంకశ్రేణిలో ఏ ట్వల్వ్ ఈజ్ ఈక్వల్ టు థర్టీ సెవెన్ డి ఈజ్ ఈక్వల్ టు త్రీ అయిన మొదటి పదము ఒక అనుగుణము ఇచ్చినది ఏ ట్వల్వ్ ఈజ్ ఈక్వల్ టు థర్టీ సెవెన్ అండ్ డి ఈజ్ ఈక్వల్ టు थ्री ए ट्वेलव इज इक्वल टू थर्टी सेवन ए ट्वेल्व मींस ए प्लस इलेवन डी ए प्लस इलेवन डी इज ईक्वल टू थर्टी सेवन डी इज ईक्वल टू थ्री सो सब्जूक्ट द वैल्यू ए प्लस इलेवन इंटू थ्री इज इक्वल टू थर्टी सेवेन देर फॉर एक्स ए प्लस थर्टी थ्री इज इक्वल टू थर्टी सेवन ए इज टू थर्टी सेवन माइनस थर्टी थ्री इज टू फोर ఫోర్ మొదటి పదం ఏ ఈజ్ ఈక్వల్ టు ఫోర్ ఫిఫ్త్ సమ్ అంక శ్రేణుల్లో ఏ వన్ ఈజ్ ఈక్వల్ టు టూ ఏ టూ ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ సిక్స్ అయినా ఏ త్రీ విలువ కనుగొను అంక శ్రేణుల్లో మొదటి పదం ఏ ఈజ్ ఈక్వల్ టు ఏ వన్ ఈజ్ ఈక్వల్ టు టూ అండ్ అంక శ్రేణుల్లో రెండో పదం ఈజ్ ఈక్వల్ టు ఏ ప్లస్ డి ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ సిక్స్ ది ద వాల్యూ ఆఫ్ ఏజ్ ఈక్వల్ టు సబ్జెక్ ఇన్ ఈక్వేషన్ టూ ప్లస్ ఫైవ్ డి ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ సిక్స్ డి ఈజ్వల్ ట్వంటీ సిక్స్ మైనస్ టూ ఇజక్వల్ ట్వంటీ ఫోర్ దేర్ ఫోర్ ఏ త్రీ ఈజ్ ఈక్వల్ టు ఏ టూ ప్లస్ టీ ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ సిక్స్ ప్లస్ ట్వంటీ ఫోర్ ఈజ్ ఈక్వల్ ఫిఫ్టీ మొదటి ఎన్ ధనపూర్ణ సంఖ్యల మొత్తము ఎంత సొల్యూషన్ మొదటి ఎన్ ధనపూర్ణ సంఖ్యల మొత్తము ఈజ్ ఈక్వల్ టు ఎన్ ఇంటూ ఎన్ ప్లస్ వన్ బై టూ సెవెన్ సమ్ ఎక్స్ మైనస్ సెవెన్ కామా ఎక్స్ మైనస్ టూ కామా ఎక్స్ ప్లస్ త్రీ ఎక్సెట్రా అంక యొక్క పదిహేనవ పదమును కనుగొనము సొల్యూషన్ అంకర్ స్టేడీ ఎక్స్ మైనస్ సెవెన్ కమా ఎక్స్ మైనస్ టూ కమా ఎక్స్ ప్లస్ త్రీ మొదటి పదం ఏ ఇజ్ ఈక్వల్ టు ఎక్స్ మైనస్ సెవెన్ సామాన్య నిష్పత్తి డి ఈజ్ ఈక్వల్ టు ఏ టు మైనస్ ఏ వన్ కాబట్టి ఎక్స్ మైనస్ టూ మైనస్ ఆఫ్ మైనస్ ఎక్స్ మైనస్ సెవెన్ సామాన్య డి ఈజ్ ఈక్వల్ టు ఏ మైనస్ ఏ టూ మైనస్ ఏ వన్ ఈజ్వల్ టు ఎక్స్ మైనస్ టూ మైనస్ మైనస్ ఆఫ్ ఎక్స్ మైనస్ సెవెన్ ఈజ్ ఈక్వల్ టు ఎక్స్ మైనస్ టూ మైనస్ ఎక్స్ మైనస్ ప్లస్ సెవెన్ ఈజ్ ఈక్వల్ టు ఫైవ్ माइनस एक्स प्लस एक्स कैंसिल माइनस टू एंड प्लस सेवन इज इक्वल टू फाइव फिफ्टीन पदम पदो पद ए फिफ्टीन इज इक्वल टू ए प्लस फोर्टीन इज इक्वल टू एक्स माइनस सेवन प्लस फोर्टी इंटू डी इज इक्वल टू एक्स माइनस सेवन प्लस सेवंटी इज इक्वल टू एक्स प्लस सिक्सटी थ्री दे फोर फिफ्टीन पदहेनो पदम एक्स प्लस थ्री एट ट्वेंटी फैम माइन फाइव काम वन ఎక్సెట్రా ఎక్సట్రా రెడ్డి జీపీ యొక్క సామాన్య నిష్పత్తి కనుగొనము జీపీ ఈజ్ ఇక్వల్ టు ట్వంటీ ఫైవ్ కమా మైనస్ వన్ కమా వన్ సామాన్య నిష్పత్తి ఆర్ ఇజ్వల్ టు ఏ టూ బై ఏ వన్ ఈజ్ ఈక్వల్ టు మైనస్ ఫైవ్ బై ట్వంటీ ఫైవ్ ఈజల్ టు మైనస్ వన్ బై ఫైవ్ నైన్త్ ప్రాబ్లం సిక్స్టీ ఫోర్ కమా థర్టీ టూ కమ సిక్స్టీన్ కమ మైనస్ ఎయిట్ గుణశ్రీ అండ్ జీపీ అవుతుందా ఎందుకు గుణశ్రీ గుణశ్రేడి జీపీ సిక్స్టీ ఫోర్ కమ థర్టీ మైనస్ థర్టీ టూ కమ సిక్స్టీన్ కా మైనస్ ఎయిట్ గుణశ్రేడ్ ఇవ్వాలంటే ఇందులో సామాన్య నిష్పత్తి అన్నీ కూడా సమానంగా ఉండాలి సామాన్య నిష్పత్తి ఫార్ములు ఏంటంటే ఆర్ అంటే ఆర్ మీన్స్ రేషియో ఏ బై ఏ టూ బై ఏ వన్ ఈజ్ ఈక్వల్ టు మైనస్ థర్టీ టూ బై సిక్స్టీ ఫోర్ ఈజ్ ఈక్వల్ టు మైనస్ వన్ బై టూ అగైన్ ఏ త్రీ బై ఏ టూ ఈజ్ ఈక్వల్ టు సిక్స్టీన్ బై మైనస్ థర్టీ టూ ఈజ్ ఈక్వల్ టు మైనస్ వన్ బై టూ అగైన్ ఏ ఫోర్ బై ఏ త్రీ ఇజ్ ఈక్వల్ టు మైనస్ ఎయిట్ బై సిక్స్టీన్ ఈజ్వల్ టు మైనస్ వన్ బై టూ సామాన్య నిష్పత్తి స్థిరంగా ఉంది కావున ఇది గుణశ్రేడి అవుతుంది టెన్త్ ప్రాబ్లం ఏ ఈక్వల్ టు త్రీ మరియు ఆర్ ఆర్జీక్వల్ టు టూ కాగల గుణశ్రేణిని కనుగొనండి గుణశ్రేడి మొదటి పదం ఏ ఏజ్క్వల్ టు త్రీ సామాన్య నిష్పత్తి ఆర్ ఆరుక్వల్ టు టూ సో గుణశ్రేణి ఏ కామా ఏఆర్ ఆర్ కామా ఏఆర్ స్క్వేర్ కామా ఏఆర్ క్యూ ఈజ్ ఈక్వల్ టు త్రీ కామా త్రీ ఇంటూ టూ కామా త్రీ ఇంటూ టూ స్క్వేర్ కామా త్రీ ఇంటూ టు క్యూబ్ ఎక్సోట్రా ఇస్ ఈక్వల్ టు త్రీ కామా త్రీ ఇంటూ టూ సిక్స్ కామా త్రీ ఇంటూ ఫోర్ కామా త్రీ ఇంటు ఎయిట్ ఫోర్ వన్ అస్ రేట్ ఇజ్ ఇక్వల్ టు త్రీ కామా సిక్స్ కామా ట్వెల్వ్ కామా ట్వంటీ ఫోర్